హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం శివరాత్రికి కర్ణాటక స్పెషల్ ప్రసాదం స్వీట్ ఐటమ్ తంబెట్టుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీంట్లో యూజ్ చేసే ఇంగ్రీడియంట్లో చాలా రకాలైన హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. కాల్షియం, ప్రోటీన్, ఐరన్, జింక్ ఇవన్నీ కూడా ఈ సీజన్లో వచ్చే చాలా రకాలైన సమస్యలకు వీటితో మనం చెక్ పెట్టచ్చు. ఇది టేస్టీయే కాకుండా హెల్తీ కూడానండి. చాలా ఈజీగా మనం ఈ లడ్డు రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా వీటిని ఎంజాయ్ చేయొచ్చు. మరి ఎంతో టేస్టీగా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ తంబెట్టుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. తంబెట్టు కోసం స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో అరకప్పు వరకు పల్లీలను యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న వీటిని లో ఫ్లేమ్లో మాత్రమే మనకి పొట్టు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి చక్కగా ఫ్రై అయిపోయాయండి, పొట్టు వచ్చేస్తాయి మనకి. చూసారు కదా, ఇలా వచ్చేసాయంటే ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ కడాయిని పెట్టుకుని దాంట్లో మనం పావు కప్పు వరకు పుట్నాల పప్పును తీసుకున్నాం. చట్నీ పప్పు అంటాం కదా, అదే పప్పు అండి. మనం అరకప్పుతో పల్లీలు తీసుకున్నాం కాబట్టి పావు కప్పు వరకు ఈ పుట్నాల పప్పు వీటిని కూడా వేసేసి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే ఇలా ఫ్రై చేసేసుకోండి. ఇవి మనకు కొద్దిగా కలర్ మారింది, అలాగే కమ్మటి ఫ్లేవర్ వస్తుంది కదా. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. మళ్ళీ అదే కడాయిలో పావు కప్పు వరకు బియ్యాన్ని వేసేసుకోండి. ఇవి కూడా చక్కగా ఫ్రై అయిపోయి కొంచెం కలర్ మారి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మనం దీనికోసం ఫ్రై చేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. మనం హై ఫ్లేమ్లో కానీ మీడియంలో కానీ పెట్టేస్తే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల వేగకుండా సరిగ్గా టేస్ట్ అనేది రాదు. మనకి బియ్యం కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ కడాయిలో పావు కప్పు వరకు తురిమిన కొబ్బరిని వేసుకోండి. పచ్చి కొబ్బరిని వేసుకుంటున్నాను, మీరు ఇదే ప్లేస్లో ఎండు కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. దీన్ని కూడా పొడి పొడిగా అయ్యేంత వరకు, అంటే దీంట్లో ఉండే తడి మొత్తం ఎగిరిపోయి పొడి పొడిగా అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకోండి. ఈ కొబ్బరిలో తడంతా ఎగిరిపోయి మనకి ఇలా పొడి పొడిగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. ఇప్పుడు ఇదే కడాయిలో మళ్ళీ పావు కప్పు వరకు నువ్వుల్ని యాడ్ చేసుకొని కొద్దిగా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసేసుకుంటే చాలు. అలాగే 1 టేబుల్ స్పూన్ గసగసాలను కూడా వేసేసి వీటన్నిటిని ఇప్పుడు మనం ఫ్రై చేసేసుకుందాం. జస్ట్ కొద్దిగా చిటపట్లాడితే సరిపోతుంది. ఇది మనకి కలరు చేంజ్ అయింది, కొద్దిగా చిటపట్లాడుతున్నాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా కంప్లీట్గా చల్లారనివ్వాలి.
మనం వీటన్నిటిని ఇలా ఫ్రై చేసుకున్నాం కదా. పావు కప్పు కొబ్బరి, పావు కప్పు నువ్వులు, పావు కప్పు బియ్యం, అలాగే పావు కప్పు పుట్నాల పప్పు, వీటన్నిటితో పాటు అరకప్పు పల్లీలు తీసుకున్నాం. అంటే మొత్తం కప్పున్నర అయిందండి. వీటి కోసం ముప్పావు కప్పు బెల్లం అయితే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేను ఇలా పొట్టు వలిచేసి పెట్టుకున్నాను. మీకు ఒకవేళ ఇష్టం లేకపోతే పొట్టుతో పాటే ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఉన్న ఈ కడాయిలో ఒక పావు కప్పు వరకు వాటర్ని వేసుకుందాం. దీంట్లోనే ముప్పావు కప్పు బెల్లం, అంటే అరకప్పు మెజర్మెంట్ కప్పు ఇది. దీనికి కొంచెం పైకి అంటే ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని ఇలా యాడ్ చేసుకొని ఇది మొత్తం కరిగేంత వరకు ఇలాగా కలుపుకోండి. దీనికి పెద్దగా పాకం అంటూ ఏం అవసరం లేదండి, జస్ట్ గమ్మీగా మనకి ఉంటే సరిపోతుంది. చూడండి, ఇది చక్కగా మనకి మెల్ట్ అయిపోయింది. అలాగే మంచి ఫ్లేవర్ వస్తుంది, పచ్చివాసన పోయి. ఇప్పుడు జస్ట్ కొద్దిగా చెక్ చేసుకుందాం. ఇలా జస్ట్ మనకు కొంచెం గమ్మీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా బౌల్లో ఫిల్టర్ పెట్టుకొని దీంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా ఫిల్టర్ చేసేసుకుంటే మనకి ఇందులో ఉండే డస్ట్ పార్టికల్స్ అన్నీ సెపరేట్ అయిపోతాయి. ఇప్పుడు దీన్ని ఇలా ఉంచేసి ఇలా ఒక మిక్సర్ జార్ తీసుకొని ముందుగా ఈ పల్లీలను అయితే యాడ్ చేసేసుకుందాం. వీటిని అయితే కొద్దిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొద్దిగా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్లో కొబ్బరిని మాత్రమే పక్కకు తీసేసి మిగిలిన వాటన్నిటిని ఇలా యాడ్ చేసేసుకోవాలి. మనం కొబ్బరి ఆల్రెడీ పొడిగా ఉంటుంది కాబట్టి దాన్ని మిక్సీ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వీటితో పాటు ఇలాచీ పౌడర్ని కానీ ఇలాచీని కానీ ఇలా వేసేసుకొని ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాం. మరీ మెత్తగా పౌడర్ చేయాల్సిన పనేం లేదు. చూడండి, మధ్యలో మనకి ఇలా పలుకుగా ఉండేటట్టు మిక్సీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పౌడర్ని మనం ప్రిపేర్ చేసి పెట్టుకుని ఈ బెల్లం సిరప్లో ఇలా వేసేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని కూడా వేసేసి ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా నెయ్యిని వేసుకొని మళ్ళీ ఇంకొకటి బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, ఇది మొత్తం ఇలా కలిపేసుకున్నాం మనం. కొద్దిగా వేడి చల్లారింది. ఇప్పుడు చేతికి కొద్దిగా ఇలా నెయ్యితడి చేసుకొని మనం వీటిని లడ్డూలా ప్రిపేర్ చేసేసుకోవడమే.
అంతే చూడండి, కర్ణాటక స్పెషల్ శివరాత్రి ప్రసాదం తంబెట్టు మనకి రెడీ అయిపోయింది. ఇలా మొత్తం వీటన్నిటిని చేసేసుకుందాం అండి. అన్నిటిని ఇలా చుట్టేసుకుంటే ఎంతో టేస్టీగా మనకి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇది ఎంత టేస్టీగా ఉంటుందో అంత హెల్తీగా ఉంటుంది. మీరు తప్పకుండా దీన్ని ఒకసారి ట్రై చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ లడ్డు రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.